హాయ్ అండి, ఈరోజు వీడియోలో chapati veg rolls ela cheyalo chuddam. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా నచ్చుతాయి, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఏదైనా బౌల్ని కొలతగా తీసుకుని 2 బౌళ్ళు గోధుమ పిండి తీసుకోండి. మీరు మల్టీగ్రెయిన్ ఆట అయినా తీసుకోవచ్చు. దీంట్లో చిన్న టీ స్పూన్తో సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకున్నాక వాటర్ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి 10 నిమిషాలు పక్కకు పెట్టండి. ఇంతలో ఆలుల్ని ఉడికించుకుని ఒక 3 ఆలుల వరకు తీసుకున్నాను. దీన్ని పొట్టు తీసేసి ఇలా మ్యాష్ చేసుకోండి, చేతితో కూడా చేసుకోవచ్చు. ఇందులో చిన్న టీ స్పూన్తో సాల్టు, అర స్పూన్ కారం, ఒక చిన్న టీ స్పూన్తో చాట్ మసాలా వేసుకోండి. మీకు ఇష్టమైతే పసుపు కూడా వేసుకోవచ్చు. కలుపుకుని పక్కకు పెట్టుకోండి. అన్నిట్లో సాల్ట్ వేస్తున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 6 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి విధంగా వేగినాక ముందుగా మ్యాష్ చేసుకుని ఆలుని ఇందులో వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 క్యారెట్లు కూడా పొడవుగా కట్ చేసి వేసుకుని, 2 క్యాప్సికమ్ కూడా గింజలు తీసేసి పొడవుగా కట్ చేసి వేసుకుని, ఒక మీడియం సైజ్ క్యాబేజీని సగం తీసుకుని పొడవుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఏమి పూర్తిగా మగ్గనవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇందులో ఒక చిన్న టీ స్పూన్తో మిరియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి పచ్చివి కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా చపాతీ పిండి నానబెట్టాం కదా, దీన్ని చిన్న మీడియం సైజ్ బాల్ కింద తీసుకుని గోధుమ పిండిలో అద్దుకున్నాక ఇలా వీడియోలో చూపించినట్టు చపాతీలా చేసుకోండి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా చపాతీలను ఒత్తుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కినాక ఇది దాని మీద వేసుకుని ఒక సైడ్ కాలినాక మాత్రమే రెండో సైడ్ తిప్పుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 సైడ్లు కాల్చుకోండి. మరీ క్రిస్పీగా కాల్చుకోకూడదు, మెత్తగా ఉంటేనే బాగుంటాయి. మీడియం మంటలో ఈ విధంగా కాల్చుకున్నాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఒక స్పూన్ టమాటా కెచప్ దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా ఆలూని ఉడికించుకున్నాం కదా, అది దీని మీద పెట్టుకుని మగ్గించుకున్న క్యాప్సికమ్, ఉల్లిపాయ, క్యాబేజీని కూడా దీని మీద వేసుకోండి ఒక సైడ్గా. ఇప్పుడు రోల్ చేసుకుని ఈ వేడివేడిగా తింటేనే బాగుంటాయి కాబట్టి కాలకుండా ఏదైనా పేపర్ని చివరి చుట్టుకోండి. అంతేనండి, చపాతీ వెజ్ రోల్స్ రెడీ అయినాయి. పిల్లలకి నచ్చుతాయి. ఇందులో వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.